మన చుట్టూ అనేక విషయాలుంటాయి, జరుగుతూ ఉంటాయి. అవి మన జీవితంపై సానుకూల, ప్రతికూల ప్రభావాలను చూపిస్తూ ఉంటాయి. కాబట్టి వాటిని గమనిస్తూ ఉండాలి. మీ బాల్కనీలో పావురాలు నివసిస్తున్నాయా? అయితే ఈ విషయం ఖచ్చితంగా తెలుసుకోండి. మీ ఇంటి బాల్కనీ దగ్గర ఎక్కువ పావురాలు వస్తే మొదట్లో పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ కాలం గడిచే కొద్దీ అక్కడ పావురాల ఆవాసం ఏర్పాటు చేసుకుని కిటికీ నుంచి బాల్కనీల వరకు అన్నింటినీ మురికిమయం చేయడం ప్రారంభిస్తాయి. వాస్తు ప్రకారం పావురాలు ఇంటి బాల్కనీని పాడు చేయడమే కాకుండా ఇంట్లోకి ప్రతికూల శక్తిని కూడా తీసుకొస్తాయి. ఇది వాస్తు ప్రకారం అశుభం. దీని కారణంగా ఇంట్లో ఆర్థిక సమస్యలతో పాటు ఇతర సమస్యలు కూడా వస్తాయి. ఇంటి బాల్కనీలో పావురాల గుంపు చెత్త వేస్తే దాన్ని త్వరగా శుభ్రం చేయాలని చెప్తున్నారు పండితులు. ఎందుకు అనుకుని నిర్లక్ష్యం చేస్తే పెద్ద పెద్ద సమస్యలు వస్తాయి. పావురాలే కదా అని వదిలేస్తే ఇంటికి అశుభం కలుగుతుంది. పావురాలు ఇంటికి ప్రతికూల శక్తిని మోసుకొస్తాయి. దీని కారణంగా ఇంట్లో నివసిస్తున్న వారికి కార్యసిద్ధి కలగదు. అటువంటి పరిస్థితుల్లో పావురాలను ఇంటి బాల్కనీ నుంచి దూరంగా ఉంచడానికి కొన్ని ప్రత్యేక మొక్కలను నాటాలి. ఇల్లు లేదా ఫ్లాట్ కిటికీ దగ్గర కొన్ని మొక్కలు నాటడం వల్ల పావురాల బెడద తగ్గుతుంది. వెల్లుల్లి మొక్కలు అందులో ఒకటి. నిజానికి వెల్లుల్లి వాసన చాలా బలంగా ఉంటుంది. పావురాలు, ఇతర కీటకాలు ఈ వాసనను తట్టుకోలేవు. దీంతో అవి మీ బాల్కనీ దగ్గర అస్సలు ఉండలేవు. పావురాలు ఇంటికి దూరంగా ఉంచాలంటే పుదీనా మొక్క కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది. వాటి వాసనను అవి పెద్దగా ఇష్టపడవు. అందుకే ఈ మొక్కలకు దూరంగా ఉంటాయి. అలాగే క్యాక్టస్ యొక్క అత్యంత ప్రయోజనకరమైన మొక్కగా కూడా చెప్తారు. పావురాలు క్యాక్టస్ మొక్కకు భయపడతాయి. ఈ మొక్కలకు దూరంగా ఉంటాయి.